సంగం మండలం పడమటిపాలెం గ్రామంలోని ప్రసిద్ధ మహాలక్ష్మమ్మ ఆలయంలో నూతనంగా ప్రతిష్ఠించిన విజయగణపతి, నాగేంద్రస్వామి, మహాలక్ష్మమ్మ అమ్మవారి విగ్రహాల ప్రతిష్ఠ మహోత్సవాలు అత్యంత వైభవంగా ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా ఆలయంలో వేద పండితులు ప్రత్యేక పూజలు, హోమాలు, యాగాలు నిర్వహించారు. వేద మంత్రోచ్చారణలు, భక్తుల సందడితో ఆలయ ప్రాంగణం ఆధ్యాత్మిక శోభతో వెలిగిపోయింది. పడమటిపాలెం గ్రామం స్వగ్రామం కావడం వల్ల ఈ ప్రతిష్ఠా మహోత్సవ పూజా కార్యక్రమాల్లో నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సతీమణి సుజేత, నెల్లూరు రూరల్ టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి ఆలయానికి విచ్చేసి ప్రత్యేక పూజల్లో పాల్గొని దర్శనం చేసుకున్నారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక సర్పంచ్ కోటంరెడ్డి బాలకృష్ణారెడ్డి దంపతులు, జడ్పీటీసీ రావుల లక్ష్మీ దంపతులు పాల్గొన్నారు.
శ్రేష్టాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కల వికరణాయ నమో.
వామదేవమూర్తిమావాహయామి స్థాపయామి.
ఎవరికి పెట్టిన చెప్పులు కానీ దేవుడు కానీ అంతే కదా. దేహో దేవాలయ లేడు, మనలో ఉన్నాడు అని చెప్పి చెప్పు సత్యం అంటే నేను మిమ్మల్ని పొగడ్డమని కాదు. మంత్రాలు నీకు అర్థం కాకపోయినా వినాలి, లేకపోతున్నాం. కాబట్టి కంకణాలు కట్టుకుంటున్న వాడు కిందనే పడుకో, ఏది కింద అవకాశం లేని వాడు పడుకోవచ్చు లక్షణంగా. టిఫినో భోజనమో మీ శరీర అవకాశం, ఎందుకంటే మనం కలియుగంలో ఉన్నాం. ప్రతిష్ట
దృశ్యమాన వ్యవహారిక హరే దక్షిణలక్ష్మి శుభ
వర్తిష్యమాన సంవత్సరే పక్షే
నమః నమః మాధవాయ.
స్థాపయామి పూజయామి అభిముఖీకరోమి. ఓం ఆసత్యేత వర్తమానో నివేశేన వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రదా.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.